హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను బ్లాగ్ అనమాట. ఇంకా Shopకి వెల్లగానే ఒక ఆంటీ అయితే మనకి రెగ్యులర్ కస్టమరే. మీరు ఆ శారీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ టైం అయితే నేను కుచ్చులు వేసాను అనమాట. అవి కొంచెం దూరంగా ఉన్నాయమ్మా, ఆ రోజు అంటే పెళ్ళి అర్జెంట్ అని చెప్పేసి తీసుకెళ్ళాను. కొంచెం మధ్యలో మధ్యలో మళ్ళీ కుచ్చులు అనేది పెట్టని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఆ శారీ తీసుకొచ్చిన ఆంటీని అప్పుడు మనకి 15 blouses దాకా కుట్టించుకున్నారు. ఎప్పుడు తెచ్చినా 15, 16, 20 కూడా తెస్తారనమాట. ఈసారి ఎన్ని blouseలు తెచ్చారో చూపిస్తున్నాను. ఇవాళ మొత్తం ఎన్ని blouseలు తీసుకున్నాము, ఎన్ని కంప్లీట్ చేసుకున్నాము, అలాగే మీరు కూడా రోజు బిజినెస్ అనేది ఎలా చేస్తున్నారు, లేదా మీ బిజినెస్ అనేది ఎక్కడ తగ్గుతుంది, ఎక్కడ పెరుగుతుంది, ఇలా ప్రతి దాని గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. అసలు మనకి ఇలా షాప్లో ఎక్కువ కస్టమర్స్ రావాలంటే మన stitching అనేది వాళ్ళకి నచ్చితేనే కదా కస్టమర్స్ అనేది వాళ్ళు పెరుగుతారు. అలాగే మన కస్టమర్ అంటే మనకి ఎక్కువ కస్టమర్స్ రావాలన్నా మనం చేయాల్సిన అసలు టిప్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు అయితే మనం తెలుసుకుందాము. మీరు బ్యాక్గ్రౌండ్లో అయితే నా మాట అయితే వింటూ అసలు ఆ ఆంటీ ఎన్ని blouseలు తెచ్చారు ఏంటనేది చూస్తూ ఉండండి. ప్రతి ఒక్క దానికి కూడా లైనింగ్లు తెచ్చారు. అలాగే ఈరోజు లాస్ట్ వీడియోలో కూడా అంటే ఈ వీడియోలో లాస్ట్ కూడా నేను కొన్ని శారీస్ అయితే మళ్ళీ తెప్పించాను అనమాట, కట్ శారీస్. అవి కూడా ఈరోజు అన్బాక్సింగ్ అనేది ఉంటుంది ఆ లాస్ట్ వీడియోలో, అంటే ఇదే వీడియోలో లాస్ట్ ఉంటుంది అనమాట. అయితే ఈరోజు మనం ఇంకా అసలు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కస్టమర్లు మనకు ఎక్కువగా రావడానికి అసలు మనం పాటించాల్సిన టిప్స్ ఏంటి అనేది, మన షాప్ని అయితే చాలా అందంగా నీట్గా పెట్టుకోవాలి. ఒక షాప్ బయట నుండి చాలా అందంగా కనబడితే కస్టమర్లు అనే వాళ్ళు ఎక్కువగా పెరుగుతారంట. అలాగే శుభ్రంగా సిస్టమేటిక్గా ఉంచాలి. కొత్త డిజైన్ పోస్టర్లు అనేది పెడుతూ ఉండాలి. ఎప్పుడు వెలుగు బాగా ఉండేలా చూసుకోవాలి. మనం ఎప్పుడు లైట్లు వేసుకుంటూ ఉండాలన్నమాట. ఎవరైనా వెళ్తున్నప్పుడు షాప్లో నీట్గా క్లీన్గా కనిపించాలి. ఈ విధంగా మనం కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి మనకి కస్టమర్స్ పెరగాలి అంటే. అలాగే ఇంకా కొంచెం మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు రెగ్యులర్గా కస్టమర్లు అనేది మనము గుర్తుపెట్టుకోవడం అనమాట. ఇది చాలా మెయిన్. ఎందుకు అంటే మనకి రెగ్యులర్గా ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారు ఏంటనేది మనకి తెలుసు. అలాగే వాళ్ళ పేర్లను అనేది మనము అంటే వాళ్ళ పేర్లు కూడా మనకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా, మనకి తెలిసిపోతాయి. ఎందుకంటే రెగ్యులర్గా మన దగ్గరికి వస్తారు కాబట్టి మనకి తెలిసిపోతాయి. అలాగే వాళ్ళని మనం మంచిగా పేర్లతో పిలిస్తే వాళ్ళకి ఒక మంచి హ్యాపీ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. అలా మనం కస్టమర్లతోని మంచిగా పేరు పెట్టి పిలుస్తూ వాళ్ళతో మంచిగా హ్యాపీగా మాట్లాడుకుంటూ వాళ్ళకి ఏ డిజైన్ కావాలి ఏంటి అనేది వాళ్ళని అడుగుతూ మనము వాళ్ళు అడిగినట్టుగా మనం కుట్టించి ఇవ్వడానికి అలా మనం మాట్లాడుతూ ఉండాలన్నమాట. ఒకసారి పనికి వచ్చిన కస్టమరు మళ్ళీ మిమ్మల్ని రానివ్వాలి అంటే మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా. అలాగే వాళ్ళకి స్మాల్ డిస్కౌంట్లు, కొంచెం ఆఫర్స్ ఇలా కొంచెం ఇస్తే ఇంకా ఎక్కువ మంది వస్తారనమాట. నేనైతే ఒక్కొక్క కస్టమర్ దగ్గర కొంచెం ఎక్కువనే తీసుకుంటాను. అంటే ఎక్కువ అంటే నా stitching తగ్గట్టు. కొంతమంది కస్టమర్స్ దగ్గర కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లేదా కొంచెం మరీ అసలు లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చి కొంచెం తక్కువ చేయరా, ఇబ్బందిగా ఉంది, ఇంట్లో ప్రాబ్లంగా ఉంది, అలా ఉంది, బట్టలు లేవు అని ఏదో కొంచెం చెప్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళ దగ్గర మాత్రం తగ్గించినా పర్లేదండి. కానీ కొంతమంది పీడిచ్చి పీడిచ్చి అడుగుతూ ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళకి మాత్రం అసలు తగ్గించొద్దు. దాని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మాట్లాడుకుందాము. ఇప్పుడు ప్రజెంట్ మనం ఏంటంటే మనకి కస్టమర్స్ రావడానికి మనం ఎలాంటి టిప్స్ అనేది పాటించాలనేది మన ఈరోజు టాపిక్ అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఫాస్ట్గా డెలివరీ చేసేటట్టుగా ఉండాలి. ఫస్ట్ కస్టమర్స్కి నచ్చేది ఏంటంటే మనం టైంకి ఇస్తేనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. అరే ఈ అమ్మాయి తొందరగా కుట్టిస్తుంది, ఎక్కువ రోజులు ఉంచుకోదు అన్న ఫీలింగ్ అయితే కస్టమర్స్కి వస్తుంది. అలా మనము కస్టమర్స్ ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి తొందరగా ఇచ్చేటట్టు చేయడం చాలా ముఖ్యం. ఆలస్యం అయితే మళ్ళీ వాళ్ళు రావడం తగ్గిపోతుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత పని ఉన్నా కూడా సమయానికి డెలివరీ ఇవ్వడం వాళ్ళ నమ్మకాన్ని పెంచుతుంది అనమాట మన పైన. అలాగే ఇంకొకటి ఏంటంటే ట్రెండింగ్ డిజైన్స్ అనేది అప్డేట్ అవ్వడం. మీకు చాలాసార్లు చెప్పాను, మనం ఎప్పుడూ కూడా నేర్చుకుంటూనే మన stitching అనేది కొనసాగించాలి. ఇప్పుడు ఏ డిజైన్లు ట్రెండింగ్లో ఉన్నాయో తెలుసుకొని కస్టమర్లకి చూపించాలి. మీరు కొత్తగా ఏదైనా డిజైన్స్ చూపిస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, లేదంటే ఇంకా వీళ్ళు ఎప్పుడు ఇలానే కుడతారు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఫ్యాషన్స్ ఎప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి మీరు కూడా అప్డేట్ అయిపోతూ ఉండాలి. మనకు నచ్చిన డిజైన్స్ మనం వెతుక్కుంటూనే కస్టమర్స్కి నచ్చిన డిజైన్స్ కూడా మనము వెతుక్కుంటూ వాళ్ళకి నచ్చినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనం కొంతమంది కస్టమర్స్కి ఐడియా లేకపోయినా మనం ఐడియాస్ ఇచ్చి వాళ్ళకి నచ్చినట్టయితే stitching అనేది చేసి ఇవ్వాలి. అలాగే మనం మౌత్ పబ్లిసిటీ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు చాలాసార్లు ఇంతకుముందు మన పాత వీడియోలో చెప్పాను నేను, మౌత్ పబ్లిసిటీ అయితే సూపర్గా వర్కౌట్ అవుతుంది. మీరు మీ కస్టమర్లకి చెప్పడం వల్ల ఏంటంటే, లేదంటే మీ కస్టమర్లు ఆల్రెడీ మన దగ్గరికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ద్వారా అయితే వాళ్ళు మౌత్ పబ్లిసిటీ అయితే చేస్తారు. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ మనం చేయవలసింది ఏంటి అంటే మన దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్ బ్లౌజ్ని మన ఫస్ట్ బ్లౌజ్ లాగా ట్రీట్ చేసుకొని వాళ్ళకి నీట్ ఫినిషింగ్ వచ్చేలా, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కుడితే చాలు. ఆటోమేటిక్గా వాళ్ళే మన టైలరింగ్ గురించి, మన షాప్ గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. అదే మౌత్ పబ్లిసిటీ అనమాట. మనం మనీ పెట్టాల్సిన అవసరం లేదు, మనం మన వర్క్ని చూపిస్తే చాలు. దానికి మనం మనీ ఖర్చు పెట్టేసి పబ్లిసిటీ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కస్టమర్స్ ఇంటరాక్షన్ అయితే చాలా ఇంపార్టెంట్. టైమింగ్ మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఒక కొత్త కస్టమర్ మన షాప్కి వచ్చారు. వాళ్ళు చెప్పిన డిజైన్ చాలా ముఖ్యంగా చాలా బాగా ఉన్నాయి. కానీ వాళ్ళకి చిన్న డౌట్స్ అనేది ఉన్నాయి. నేను వాళ్ళకి పేషెంట్లీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా మీరు కూడా కస్టమర్లకి మెల్లిగా సహనంగా వివరించండి. డైలీ ప్లాన్ చేసుకొని పని చేయాలి. ఉదయం మనం ఎన్ని గంటలకు షాప్ తీస్తాము, అలాగే అంటే నేనైతే 10కి షాప్ ఓపెన్ చేస్తాను. మధ్యాహ్నం కస్టమర్లతో కూడా టచ్లో ఉండాలి. మనకి ఏదైనా కస్టమర్ మనకి కుట్టమన్నారు అనుకోండి, ఒకవేళ వాళ్ళు ఎలాంటి డిజైన్ పెట్టమన్నారు ఏంటనేది మళ్ళీ ఒకసారి మనం ఫోన్ చేసి మాట్లాడుకుంటే బెస్ట్ అనమాట. అలాగే రాత్రి వరకు కూడా మనం ఈరోజు ఎన్ని ఇవ్వాలి, ఈరోజు ఏ టైంకి ఎవరికి ఇవ్వాలి అనేది మనం చూసుకొని ఆ టైంకి వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలి. మీరు ఈ స్ట్రాటజీస్ ఫాలో అయితే మీ బిజినెస్ ఖచ్చితంగా మంచి స్థాయికి చేరుకుంటుంది. మళ్ళీ ఎలా అంటే డైలీ మీరు ఎంత పని చేస్తున్నారో నోట్ చేసుకోండి. కస్టమర్లని ఒక కేరింగ్గా ట్రీట్ చేయాలి. ట్రెండింగ్ డిజైన్స్ ప్రాక్టీస్ చేయండి. ఇలా చేస్తే కస్టమర్లు మీకు ఎప్పుడు స్టిక్ అయిపోతారన్నమాట. మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి టిప్స్తోని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. అండ్ ఈ వీడియో కంటెంట్ ఎప్పుడు కస్టమర్ వ్యాపారాలు మెరుగుపడేలా ఉండేలా చూసుకోవాలి. బిజినెస్ విషయాల్లో ఎప్పుడు కానీ హై ఎనర్జీతో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం మన బిజినెస్ అనేది గ్రో చేసుకోవడానికి ఉంటుంది. అయితే నెక్స్ట్ మనం ఇంకా కొన్ని కొన్ని టాపిక్స్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను కదా, అవి ఏంటంటే ఈరోజు కొన్ని చెప్తాను నేను. Blouse models and tailoring styles, తర్వాత ఫ్యాబ్రిక్ మెటీరియల్స్, ఇలా కొన్ని ఇంకొన్ని అలంకరణ అండ్ ఫినిషింగ్ టిప్స్, ఇంకా online marketing, offline online marketing techniques, మళ్ళీ సీజనల్ ట్రెండ్స్, పెళ్లి టైంలో మనం బ్లౌజులు కుడతాం కదా, ఆ సీజనల్ అలాంటివి, అండ్ టైలరింగ్ షాప్ ఎలా మనం రన్ చేయాలి, ఇలా కొన్ని కొన్ని అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తూ ఉంటాను. ఈరోజు మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను నేనైతే టాపిక్. అండ్ నేను కొన్ని కొన్ని చెప్తున్నాను, డీప్గా మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మీరు మీ షాప్ని లేదా మీ వర్క్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు చేయవలసిన పని ఏంటి అంటే మనం మంచిగా స్టిచ్చింగ్ అనేది చేయడమే. కొత్త కొత్తగా నేర్చుకొని మనము కష్టపడడం కన్నా నీట్గా నేర్చుకోవాలి. నేర్చుకునేది ఎప్పుడైనా కూడా నీట్గా ఒక ప్రొఫెషనల్ స్టైల్లో మనం నేర్చుకున్నాము అంటే కస్టమర్స్కి మనం కరెక్ట్ టైంకి ఎన్ని బ్లౌజులు ఇచ్చినా మనం ఆ టైంకి ఇవ్వగలుగుతాం అనమాట. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే ఇంకా కొన్ని టిప్స్ ఏంటంటే అది కూడా చెప్తాను నేను. ఇప్పుడైతే బ్లౌజులు అయితే సారీ శారీస్ అయితే తెప్పించాను అనమాట. అదే అన్బాక్సింగ్ చేస్తున్నాను.
కట్ సారీస్ మన షాప్లో అయితే నేను టైలరింగ్తో పాటు కూడా కట్ సారీస్ కూడా సేల్ చేస్తూ ఉంటాను, డ్యామేజ్ సారీస్ అలా. అయితే ఇంతకీ మనం టైలరింగ్ షాప్ పెట్టిన తర్వాత కొన్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఏంటి అంటే మనం లేట్గా డెలివరీ ఇవ్వడం, అంటే ఆర్డర్ చెప్పిన టైంకి ఇవ్వకుండా మనం వేరే టైంకి పంపించామనుకోండి, కస్టమర్స్కి అనేది మన మీద నమ్మకం అనేది పోతుంది. ఇంకొకటి లో క్వాలిటీ వర్క్ అనేది వద్దు, అంటే స్టిచ్చింగ్ లోపాలు ఉంటే నెక్స్ట్ టైం ఆర్డర్స్ అనేది అస్సలు రావు. అండ్ నెక్స్ట్ హై ప్రైస్ పెట్టి వదలొద్దు అనమాట. అంటే క్వాలిటీకి తగ్గట్టు రేట్ అనేది పెట్టండి. మీ ఏరియాలో మీరు ఎలా తీసుకుంటున్నారో అందరూ, అలాగే మీ క్వాలిటీ మీరు ఎంత బాగా స్టిచ్ చేస్తున్నారు అనేది చూసుకొని మీరు మీ రేట్ అనేది ఫిక్స్ చేసుకోండి. అంతేగాని వాళ్ళు అంత తీసుకుంటున్నారు వీళ్ళు ఇంత తీసుకుంటున్నారని మనం తీసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళలాగా మనం కుడుతున్నామో లేదో అది చూసుకోవాలి కదా ఫస్ట్. వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అనేది ముఖ్యం కాదు, మన స్టిచ్చింగ్ని బట్టి మన క్వాలిటీని బట్టి మనం మనీ అనేది తీసుకోవాలి. అలాగే కస్టమర్ కంప్లైంట్స్ హ్యాండిల్ చేయాలి, వాళ్ళకి వినిపించండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకి. ఇంకా ఒకటి service after delivery, blouse perfect fit అయిందా లేదా అని ఫాలోఅప్ చేయండి. అంటే మెసేజ్లు చేస్తూ ఉండండి మనకి వాట్సాప్లో. ఇలా మనము కస్టమర్స్ని అంటే కస్టమర్స్తోని మనం టచ్లో ఉంటే మనకి చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. మనం రోజు ఇలా మన టైలరింగ్ షాప్ గురించి, మనం టైలరింగ్లో ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము, అండ్ అలాగే మనం టైలరింగ్లో మనం ఇంకా ఎలాంటి చేయకూడదు, ఇలా మనం తెలుసుకుంటూ ఉందాము. ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ షేప్ అనేది కట్టింగ్లోనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనకి బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది. ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కడ ఉబ్బినట్టుగా ఉండకూడదు, నీట్గా ఉండాలి. బ్లౌజ్ ఇన్నర్ వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. థ్రెడ్స్ అనేది లైనింగ్ లూజ్ అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. అలా లూజ్ అవ్వకుండా చూడండి. తర్వాత ప్రస్తుతం మీరు ఏ ట్రెండ్లో ఉన్నారో అది ఫాలో అవ్వాలి. అంటే ఏ డిజైన్స్ అయినా కూడా మీరు నీట్గా కుట్టేటట్టు ఆ ట్రెండ్ సెట్ చేసుకోవాలన్నమాట. అంటే అర్థమైంది కదా. టైం టు టైం డెలివరీ ఇవ్వడం అయితే ఇది ముఖ్యమైనది, ఇంపార్టెంట్. ఇలా కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వీటన్నిటి గురించి మళ్ళీ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇంతకీ సారీస్ ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి. ఇవన్నీ కూడా కట్ సారీసే, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అయితే ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఇవైతే హెల్తీకి చాలా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాను అనమాట. సేమ్ కలర్స్ సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఫ్రాక్స్ కూడా మీకు చూపించలేదు కదా, నేను ఈ 2-3 డేస్లో ఆ వైట్ కలర్ సారీ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను.
అండ్ షాప్ అంటే ప్రతి ఒక్క అంటే మనకి ఏదైతే సేల్ అవుతాయో అలాంటివి తెచ్చిపెట్టుకుంటే బెస్ట్. కానీ మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి. ఇది కూడా చూడండి, ఇలాంటివి కూడా నేను మన ఛానల్లో చెప్తూ ఉంటాను. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా చెప్పండి. అంటే అక్క మీ షా అంటే మా షాప్ ఇలా ఉంది, దీన్ని ఇంకా నేను గ్రో చేసుకోవడానికి నేను ఎలా చేయాలి, ఇలాంటి టిప్స్, లేదా నేను టైలరింగ్ చేస్తున్నాను కానీ ఇంకా నాకు కరెక్ట్గా స్టిచ్చింగ్ రావట్లేదు, కరెక్ట్ కటింగ్ రావట్లేదు, ఏం చేయాలి, లేదా నా స్టిచ్చింగ్ అంటే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను కానీ నీట్ ఫినిషింగ్ అనేది రావట్లేదు, ఇంకా నేను ఎలాంటి టిప్స్ వాడాలి, ఇలాంటివి మీకు ఏదైతే కావాలో అది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను the next డేనే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. కానీ పదే పదే మళ్ళీ ప్రైజెస్ గురించి అయితే అడగకండి, ఎందుకంటే నేను చాలాసార్లు ప్రైజెస్ గురించి అయితే చెప్పాను. అంటే ఇప్పుడు రేట్లు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారనమాట కామెంట్స్లో, ఏమనంటే ఈ డ్రెస్కి ఎంత తీసుకున్నారు, ఆ డ్రెస్కి ఎంత తీసుకున్నారు. ఎవరి క్వాలిటీని బట్టి వాళ్ళు తీసుకోవాలి. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏ డ్రెస్కైనా కూడా అలాగే ఒక ఏరియాలో ఒక రకంగా ఉంటుంది, ఒక ఏరియాలో ఒక రకంగా ఉంటుంది అనమాట. అంటే ప్రైస్ కూడా మీ ఏరియాలో ఒక రకంగా ఉంటుంది కాబట్టి నేను తీసుకునేంత మీరు తీసుకోలేరు, మీరు తీసుకునేంత నేను తీసుకోను. అలాగే ఇంకొక ఏరియాలో నాకంటే ఎక్కువ తీసుకుంటారు, ఇంకొక ఏరియాలో నాకంటే తక్కువ తీసుకుంటారు, అలా ఉంటుంది అనమాట. ఏరియాని బట్టి కూడా ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ డిక్రీజ్ అనేది అవుతుంది. కాబట్టి ప్రైజెస్ గురించి అయితే అడగండి. కానీ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలి, మీకు ఉన్న డౌట్స్ ఏంటి అసలు అనేది క్లారిటీగా నాకైతే చెప్పండి. అలాగే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఈ ఛానల్లో అడగండి, ఎందుకంటే ఆల్రెడీ మన టైలరింగ్ ఛానల్లో ఉంది కాబట్టి మీరు టైలరింగ్ ఛానల్కి వెళ్ళేసి టైలరింగ్ ఛానల్లో కటింగ్ గురించి స్టిచ్చింగ్ గురించి మీరు క్లియర్గా అడగండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.